వెలమ కులస్తులపై షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు వెలమ కులస్తులు. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో వెలమ సంఘం నాయకుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వెలమ కులస్తులు మాట్లాడుతూ ఎమ్మెల్యే శంకర్ వెంటనే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తామని హెచ్చరించారు. అనంతరం వెంటనే ఎమ్మెల్యే శంకర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి వెలమ పాలకుర్తి మండల వెలమ సంక్షేమ సంఘం సభ్యులందరూ ఒకటి ఏంటంటే మీడియా మిత్రులు తెలియజేయనిది ఏమనగా, షాద్నగర్ ఎమ్మెల్యే నిన్న చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. ఒక కులం పేరుతోని ద్వేషించడం ఇది చాలామంది అన్ని కులాలు కూడా బాగా దీన్ని ఖండిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కులాన్ని పెట్టి తిట్టడం అనేది ఇది మొదటిసారి. 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పాలనలో కూడా ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ కులం దూషించి తిట్టిన రోజులు దాఖలు కూడా లేవని ఇంత ఘాటుగా నిన్న వెలమ సంఘం మీద వెలమ కులాల మీద మీరు ఏం బీక్తారు, మీ ఈపులు విమానం ఇస్తా, మీ తాట తీస్తా అనే వాక్యాలు చేయడం జరిగింది. దాని మీద తెలంగాణ రాష్ట్ర వెలమ సంఘం మొత్తం ఇవాళ మూకుమ్మడిగా ధర్నాలు చేయడం జరుగుతుంది, రాస్తారోకలు చేయడం జరుగుతుంది, అన్ని పోలీస్ స్టేషన్లలో దరఖాస్తు చేయడం జరుగుతుంది. ఇది ఈ పద్ధతి, ఈ మాటలు చాలా మంచివి కావని మాకు కూడా వేరే కుల బోర్డు కూడా రాత్రి నుంచి వెళ్ళి ఫోన్లు చేయడం జరుగుతుంది. మీరు ఎట్లా ఊరుకుంటున్నారు, ఇవాళ మిమ్మల్ని తిడతారు, రేపు మమ్మల్ని తిడతారు, ఇంకోని తిడతాడు అనే రీతిలో ఒక్కొక్క ఫోన్ కాల్ వచ్చి చాలా అగోగమ్యంగా ఫోన్లు చేస్తూ ఉన్నారు. దానికి మేము అందరం స్పందించి ఇలా వెలమ పాలకుర్తి వెలమ మండలం మొత్తం ఏకమయ్యి పాలకుర్తి పోలీస్ స్టేషన్లో దరఖాస్తు చేయడం జరిగింది. ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ఆయన చేసిన వాక్యాలు వెనుకకు తీసుకుంటాడని ఇప్పుడే వార్తలు వస్తున్నాయి. వెనుకకు తీసుకున్నాడు కాదు, మొత్తం బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. నా పదవి ఉన్నంతకాలం నేను ఏ కులాన్ని ద్వేషించి మాట్లాడను, ఇక నాది తప్పైంది, ఇది ఏ రేవంత్ రెడ్డితో నాకు సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు, నేను చేసిన వాక్యాలా లేకపోతే రేవంత్ రెడ్డి చేయించిన వాక్యాలా అనేది బహిర్గతంగా చెప్పాలని ఇవాళ నేను అందరినీ మీ శంకర్ నాయకుని కోరుతా ఉన్నాను. రేపు కూడా శంకర్ను కూడా కోరుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి మాటలు రేపు రేపు నేను మాట్లాడనని మాకు బహిరంగంగా క్షమాపణ చెప్పి ఇది హైదరాబాద్ నడిబొడ్డున క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ, డిమాండ్ చేస్తూ, ఇంకొకసారి కూడా ఎప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు ఏ ఎమ్మెల్యే చేసినా, ఎవరు చేసినా, మా వెలమైనా కానీ ఏ కులం కానీ కులం పెట్టి ద్వేషించకుండా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఇటువంటి వ్యాఖ్యలు మరి పునరావృతం కాకుండా ఈ గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ ఉన్నా మంచిగా కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేయకుండా అందరూ ముక్తకంఠంతో ఏకీభవిస్తులై మేము అందరం ఏకతాటి మీదకి వచ్చి ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. ఇటువంటి అవకాశం మళ్ళీ ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వకుండా మేము ముక్తకంఠంతో ఏకీభవిస్తున్నాం. ఇంతటితోని హెచ్చరిస్తూ ఉన్నాం.